Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో గులాబ్ జామున్స్ పర్ఫెక్ట్గా క్రాక్స్ లేకుండా జ్యూసీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గులాబ్ జామున్స్ తయారు చేసేటప్పుడు రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఒకటి పిండి కలిపేటప్పుడు, రెండవది ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఇక్కడ మెజర్మెంట్ కోసం ఒక కప్ తీసుకుంటున్నాను. అలాగే M T R gulab jamun mix use చేస్తున్నాను. మీకు నచ్చితే ఏ బ్రాండ్ గులాబ్ జామున్ మిక్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ గులాబ్ జామున్ మిక్స్ వన్ కప్ వచ్చింది నాకు. సో మెజర్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ ఈ గులాబ్ జామున్ మిక్స్ కలుపుకోవడానికి ఒక చిన్న టీ కప్తో కాచి చల్లార్చిన మిల్క్ను హాఫ్ కప్ తీసుకున్నాను. దీనిలోకి కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇది వన్ కప్ మిల్క్ అయ్యింది. ఈ మిల్క్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా కలుపుకోవాలి. మిల్క్ ఎక్కువ ఎక్కువగా వేసుకుని కలుపుకోకూడదండి. ఒక్కొక్కసారి పిండి లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ పిండి కనుక లూజ్ అయిపోతే కంగారు పడకుండా దీనిలో ఒక వన్ స్పూన్ మైదా కానీ, వన్ స్పూన్ గోధుమ పిండి కానీ, వన్ స్పూన్ మిల్క్ పౌడర్ కానీ వేసుకుని మరలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. మరీ మనం గోధుమ పిండి చపాతీలకి కలిపినట్టుగా కాకుండా చాలా తక్కువ ప్రెజర్ ఇస్తూ మిల్క్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ పిండిని కలుపుకోగా నాకు ఇంకా కొద్దిగా మిల్క్ మిగిలిన్నది. ఈ మిల్క్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకోవాలి. దానిలోకి మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామున్ మిక్స్ కొలుచుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ షుగర్ వేసుకోవాలి. ఈ టూ కప్స్ షుగర్కి టూ కప్స్ వాటర్ వేసుకోవాలండి. చాలామంది టూ కప్స్ షుగర్కి త్రీ కప్స్ వాటర్ వేసుకుంటారు. ఈ విధంగా త్రీ కప్స్ వాటర్ వేసుకోవడం వల్ల లాస్ట్లో గులాబ్ జామున్స్ అయిపోయేటప్పటికి సిరప్ అనేది ఎక్కువగా మిగిలిపోతుంది. టూ కప్స్ వాటరే వేసుకోవడం వల్ల గులాబ్ జామున్స్తో పాటు సిరప్ కూడా చివర్లో మిగలకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా టూ కప్స్ వాటర్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిసేపు మరిగించుకోవాలి.
దీనికి పాకమేమీ రానవసరం లేదండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే స్టిక్కీ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఈ విధంగా స్టిక్కీగా ఉన్నటప్పుడు మనం దీనిలోకి హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ సిరప్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్న పిండిని మరలా ఒకసారి చేత్తో ఎక్కువ ప్రెజర్ లేకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయి ఉంటాయండి. చూసారా మధ్యలో ఏ విధంగా ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయ్యాయో. ఈ ఎయిర్ గ్యాప్స్ అనేవి పోకుండా చూసుకోవాలి. అప్పుడే గులాబ్ జామున్స్ అనేవి షుగర్ సిరప్ని పీల్చుకొని జ్యూసీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకుని రెండు చేతుల మధ్యలో పెట్టుకుని ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా సాఫ్ట్గా క్రాక్స్ లేకుండా ఒక్కొక్క బాల్ని చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బాల్స్ చేసిన తరువాత క్రాక్స్ కానీ ఉన్నాయంటే అవి ఆయిల్లో వేసిన తరువాత ఖచ్చితంగా విరిగిపోతాయండి. లేదంటే అవి చూడడానికి బాగోవు. సిరప్లో వేసిన తర్వాత కూడా క్రాక్స్ లాగానే కనబడతాయి. కాబట్టి ప్రతి బాలు చేసేటప్పుడు కూడా చాలా స్మూత్గా క్రాక్స్ లేకుండా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది చాలా మీడియం హీట్లో ఉండాలి. ఏమాత్రం ఆయిల్ వేడిగా ఉన్నా కూడా మనం వేసుకున్న వెంటనే ఈ బాల్స్ అనేవి క్రాక్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఆయిల్ని మాత్రం మీడియం హీట్లోనే వేడి చేసుకోవాలి. తరువాత అన్ని బాల్స్ను వేసుకున్న తరువాత వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కనే ఉన్న షుగర్ సిరప్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత మూత పెట్టుకుని టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూసారా ఎంత జ్యూసీగా సాఫ్ట్గా వచ్చాయో. ఈ టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.